ఢిల్లీ మే సవాల్ మరింత హీటెక్కింది. ప్రధాన పార్టీలు అగ్రనేతలను దేశ రాజధాని చుట్టూరే మోహరించారు. ఉచిత పథకాలపై నువ్వా నేనా అంటూ పోటీపడ్డ నేతలు ఇప్పుడు ప్రచారంలోనూ సై అంటే సై అంటూ తొడగొడుతున్నారు. ఇవాల్టి నుంచి ప్రధాని మోదీ కూడా ప్రచార బరిలోకి దిగడంతో ప్రచార పర్వం మరింత వేడెక్కింది. ఇక మన పాత బస్తీ బడేమియా సైతం రంగంలోకి దిగడంతో హస్తినాపురి మొత్తం మరో కురుక్షేత్రాన్ని తలపిస్తోంది. మరి ఢిల్లీ పీఠంపై మరోసారి ఆప్ తొడగొడుతుందా లేక బీజేపీ మీసం మెలేస్తుందా? ఎవరి ఫేట్ ఎవరు మార్చబోతున్నారు?
ఢిల్లీ ఎన్నికలు సమీపిస్తోన్న కొద్దీ ప్రధాన పార్టీల ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. ఆప్, కాంగ్రెస్, బీజేపీ పార్టీలు ప్రచారాన్ని ఉధృతం చేశాయి. ప్రధాన పార్టీలు ఓటర్లను ఆకట్టుకునేలా వడివడిగా అడుగులు వేస్తున్నాయి. ఢిల్లీలోని ప్రతి వర్గాన్ని ఆకట్టుకోవడానికి మూడు పార్టీలు పోటీ పడుతున్నాయి. ఇప్పటికే బీజేపీ, ఆప్, కాంగ్రెస్ నేతల మధ్య మాటల యుద్ధం పీక్స్కు చేరింది. అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో పైచేయి సాధించేందుకు కమలనాథులు వ్యూహాలు రచిస్తున్నారు. రిపబ్లిక్ డే తర్వాత బీజేపీ ఎన్నికల ప్రచారం మరింత జోరందుకుంది. ప్రధాని నరేంద్ర మోదీతో పాటు ఆ పార్టీ స్టార్ క్యాంపెయినర్లు, కేంద్ర మంత్రి అమిత్ షా, పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాతో పాటు కీలక నేతలు ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఢిల్లీలోని ఘోండా నియోజకవర్గంలో బీజేపీ నిర్వహించిన ప్రచారంలో ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొన్నారు. ఫిబ్రవరి ఐదున ఆప్ సర్కార్ జాయేగి, బీజేపీ సర్కార్ ఆయేగి అంటూ ప్రజలంతా అనబోతున్నారని ప్రధాని మోదీ వ్యాఖ్యానించారు. వాటర్ ట్యాంకర్ మాఫియాను అడ్డుకుని ప్రజలకు స్వచ్ఛమైన తాగునీరు అందించేందుకు ప్రభుత్వాన్ని ఢిల్లీ ప్రజలు కోరుకుంటున్నారని, అబద్ధపు వాగ్దానాలు, మోసాలు చేసే ఆప్ సర్కార్కు చోటు లేదన్నారు. అంతేకాదు, హర్యానా ప్రభుత్వం విషం కలిపిన యమునా నదీ నీళ్లను ఢిల్లీకి విడుదల చేస్తోందన్న కేజ్రీవాల్ ఆరోపణలపై ప్రధాని మోదీ తీవ్రంగా స్పందించారు. పద్నాలుగేళ్ల ఆప్ పాలనలో ఢిల్లీ ప్రజలు నానా అవస్థలు పడ్డారని, ఫిబ్రవరి ఐదవ తేదీన ఆప్ పాలన నుంచి విముక్తి లభిస్తుందన్నారు.
कि मोदी को जहर देने के लिए हरियाणा बीजेपी की सरकार ने पानी में जहर डाला।